Hi friends, welcome to John Sir Kakinada YouTube channel. May 13 మన రాష్ట్రంలో అసెంబ్లీకి 175 MLAలను, పార్లమెంటుకి 25 MPలను ఎన్నుకునే ప్రధానమైన రోజు. ఈ ఎన్నికల రోజు కోసం కేంద్ర ఎన్నికల కమిషన్ మరియు రాష్ట్ర ఎన్నికల కమిషన్లు ఎన్నికల విధులు గత 4 నెలల నుంచి నిర్వర్తిస్తూ ప్రజలకు అలాగే ఓటర్స్కి అవగాహన కల్పించడానికి, వారి ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఇలా కాకినాడ మరియు ప్రధానమైన కూడల్లో ఇటువంటి ఓటింగ్ డేని ఇంపార్టెంట్ తెలియజేస్తూ దాని యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ఏర్పాటు చేసేటువంటి ఓట్ అనే అక్షరాలు మరియు డేట్ని ఇక్కడ మనకు చూపించడం జరుగుతుంది. ఇటువంటి మరికొన్ని సెల్ఫీ పాయింట్స్ని మీకు వివరిస్తూ డెమోక్రసీ యొక్క ప్రాముఖ్యతను తెలియజేయడం ఈ వీడియో ద్వారా మీకు అందించడం జరుగుతుంది. అలాగే ఓటింగ్ రోజుని మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాన్ని కూడా ఈ వీడియో ద్వారా మీకు అందించడం జరుగుతుంది. ఓట్ ద్వారా మనకు కావలసిన నాయకులను మనమే ఎన్నుకునే విధానమే డెమోక్రసీ. డెమోక్రసీ అంటే ప్రజాస్వామ్యం. ఆ డెమోక్రసీ అనే ఇంగ్లీష్ పదం డెమోస్ అండ్ క్రెషియా అనే పదాల నుంచి తీసుకొనబడడం జరిగింది. డెమోస్ అంటే ప్రజలు, క్రెషియా అంటే రూల్. దీని అర్థం the rule of people, అంటే ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల యొక్క ప్రభుత్వం అనే నిర్వచనాన్ని అబ్రహాం లింకన్ ఇవ్వడం జరిగింది. ఓటు హక్కు వినియోగించుకునే ప్రతి ఓటర్ ఓటర్ ఐడి కార్డుతో ఓటును వినియోగించుకోవడం జరుగుతుంది. ఓటింగ్ కార్డు లేని పక్షంలో 12 రకాల కార్డులలో ఏదైనా ఒకటి చూపించి ఓటును వినియోగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాటిలో పాన్ కార్డ్ లేదా డ్రైవింగ్ లైసెన్స్, పాస్పోర్ట్, ప్రభుత్వ గుర్తింపు పొందిన పత్రం, bank passbook, PAN card, job card, smart card, ఆరోగ్య బీమా పత్రం, పింఛను పత్రం, అధికారిక పత్రం లేదా ఆధార్తో మనము మన ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ నైట్ వ్యూ ఏ విధంగా ఉంటుంది అన్న విషయాన్ని ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. VOTEలో ఓటుని ఇండికేట్ చేసినటువంటి లెఫ్ట్ హ్యాండ్ షోయింగ్ ఫింగర్ మీద అంటే అక్కడ మార్క్ కనిపిస్తుంది. VOTE vote అనే లెటర్స్ మనకు కనిపిస్తున్నాయి. ఆ లెటర్స్ అక్షరాల మీద డేట్ ఎప్పుడు ఆ ఎలక్షన్ జరుగుతుందన్న విషయాన్ని డేట్ని అక్కడ మెన్షన్ చేయడం జరిగింది. దాంతోపాటు మనం ఏమేమి తీసుకువెళ్ళాలి ఓటు వేయడానికి అనే విషయాన్ని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇటువంటి awareness programme Kakinada municipal commission వారు ప్రజలందరూ కూడా అందించడం జరుగుతుంది కేంద్ర రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల ప్రకారం. మనం ప్రస్తుతము వివేకానంద పార్క్ దగ్గర ఉన్నటువంటి ఒక సెల్ఫీ పాయింట్ దగ్గర ఉన్నాము. ఇటువంటి సెల్ఫీ పాయింట్ మన కాకినాడలో 3 ప్రధానమైనటువంటి ప్లేస్లో అరేంజ్ చేయడం జరిగింది. ఒకటి వివేకానంద పార్క్, 2 జన్మభూమి పార్క్, 3 కలెక్టరేట్ దగ్గర వీటిని అరేంజ్ చేయడం జరిగింది. మనము ఇక్కడ చూసినట్లయితే ప్రజలను చైతన్యవంతం చేసినందుకు ఈ సెల్ఫీ పాయింట్స్ చాలా ఉపయోగపడతాయి. Let us vote for democracy అంటూ మనకి ఇక్కడ కనిపిస్తుంది. అలాగే I swear I vote for sure అనే క్యాప్షన్తో మనకి జనాలందరూ కూడా అవేర్నెస్ కల్పిస్తున్నారు. అలాగే ఎన్నికల పర్వం దేశ గర్వం అంటూ చక్కటి నినాదం అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. ప్రతి ఒక్క ఓటర్ మే 15, 2024ని వారి యొక్క ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని కేంద్ర రాష్ట్ర ఎన్నికల మరియు జిల్లా ఎన్నికల ప్రధానాధికారి ఈ యొక్క కార్యక్రమాలను అవేర్నెస్ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మే 13ని వారి ఓటు హక్కు వినియోగించుకోవాలని మన ఛానల్ ద్వారా అవేర్నెస్ ప్రోగ్రామ్ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి అప్డేట్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. Thank you for watching John Sir Kakinada YouTube channel.